శ్యాముల వారి బంద. అదేవిధంగా renovation of community cattle pond Panchireddy వారి బంద. అదే comprehensive restoration of minor irrigation tank సింహవారి బంద. సింహ అదేవిధంగా బ్లాక్ ప్లాంటేషన్ అండి. ఇది ముంగటి అప్పయ్య గారి ట్యాంక్ మీద బ్లాక్ ప్లాంటేషన్ వంద కొబ్బరి మొక్కలు వేసామండి. అదేవిధంగా బ్లాక్ ప్లాంటేషన్ బరాటం చెరువులోని బ్లాక్ ప్లాంటేషన్ వంద కొబ్బరి మొక్కలకు సంబంధించిందండి. అదేవిధంగా రైజింగ్ ఆఫ్ హార్టికల్చర్ అంబటి రాములమ్మ వారికి ఎకరం పొలంలోని కొబ్బరి మొక్కలు కొబ్బరి మొక్కలకు ఐడెంటిఫై చేయడం జరిగిందండి. అదేవిధంగా మైనర్ ఇరిగేషన్ ట్యాంక్, ఊర ట్యాంకు, అంటే ఈ ఊర ట్యాంక్కి పెద్ద ట్యాంక్ సంబంధించి కొన్ని వర్క్స్ ఐడెంటిఫై చేయడం జరిగిందండి. C C road, main road to burial ground, ఇది పద్దెనిమిది లక్షల తొంభై వేల ఎస్టిమేషన్ కాస్ట్ అండి. అదేవిధంగా మెయిన్ రోడ్ టు అది ఇది కూడా సీసీ రోడ్డేనండి. Main road to Dharmana Mallesh cattle shed వరకును ఇది ఎనిమిది లక్షల పంతొమ్మిది వేలు అండి. Construction of C C drain B C colony to పెద్ద చెరువు అండి. ఇది ముప్పై లక్షల రూపాయలకి సంబంధించిందండి. మూడు వందల డెబ్బై ఐదు మీటర్లు ఇది. Construction of C C drain Ponnada Appamma house to agriculture canal వరకునండి. ఇది ఇన్ సాయినగర్ కాలనీలో ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది పది లక్షల రూపాయల ఎస్టిమేషన్ అండి. Construction of C C drain from Injarap Adinarayana house to Nagulapalli Durga Prasad house అండి. ఇది ఎనిమిది లక్షల రూపాయలకి సంబంధించిందండి. అదేవిధంగా మట్టి రోడ్లకు వచ్చి
లేనటువంటి గ్రామం, ఖర్చుతో కూడినటువంటి గ్రామం. ఖర్చు ఖర్చు అయితే ఎక్కువే కానీ ఆ నిధులు వచ్చే గ్రామం కాదు. ఆ తర్వాత చూడడానికి రెండు మూడు కిలోమీటర్ల వ్యవధిలో శ్రీకాకుళం దగ్గరలో ఉన్నటువంటి గ్రామమే కానీ ఆ రై జై జవాన్ జై కిసాన్ వంటి ఆ నినాదంతో గ్రామం ముడిపడి ఉండిపోయింది. ఎందుకంటే నైంటీ ఫైవ్ పర్సంటేజ్ రైతు కుటుంబాలతో ఈ గ్రామం నిండుకుంది సార్. ఉన్న ఐదు పర్సంటేజ్ సైనిక కుటుంబాలతో ముడిపడి ఉంది. మిగతా one or two percentage teachers, మామూలు నార్మల్ ఉద్యోగులు ఉన్నారు. పెద్ద పెద్ద ఉద్యోగులు నాకు ప్రోత్సాహం ఇచ్చినట్టయితే నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి నేను నా వంతు కృషి నేను చేయాలని మీ మీ అందరి సభాముఖంగా మీ పెద్దల ముందు నేను సగర్వంగా చెప్తున్నాను సార్. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా, మా పెద్దలకైనటువంటి ముందు కూర్చో స్టేజ్ ముందు కూర్చున్నటువంటి మా పెద్దలకు, స్టేజ్ మీద ఉన్నటువంటి మిమ్మలకు, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి అధికార బృందానికి, మా సచివాలయం సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ఏమైనా తప్పులు ఉంటే ఒప్పించి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
అదే కోసం మన్రేగా కింద ఏమేమి యాక్టివిటీ ఉంది, మీ గ్రామ సభ స్థాయిలో మీ ప్రపోజల్ ఏముంది, ఏమేమి సమస్య, అది గౌరవనీయులు మినిస్టర్ గారు ఆశిస్తూ ఈరోజు ఖచ్చితంగా మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా సపోర్ట్ ఇస్తారు. ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి గారు ద్వారా ఈరోజు చాలా మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, బంగారు గ్రామ సభ. అదే స్వతంత్రత తర్వాత మహాత్మా గాంధీ ఉద్దేశం కూడా అదే, గ్రామ సభ బంగారు పూర్వక స్వర్ణ గ్రామ సభ కోసం. సో పీటీ గారు కూడా చెప్పారు, అది నలుగు పిల్లర్ ఇది స్వర్ణ గ్రామ సభకి. ఒకటి ఇండివిజువల్ లాగా ప్రతి ఊరికి ప్రతి ఇల్లుకి electricity connection, water connection, L P G connection, అదే విధంగా కమ్యూనిటీ లెవెల్లో water conservation, solid waste management సంబంధించి, తర్వాత ప్రతి ఊరికి కనెక్టివిటీ కోసం ప్రతి గ్రామ సభకి కనెక్టివిటీ డిస్ట్రిక్ట్ రోడ్ లాగా, స్టేట్ రోడ్ లాగా, ఎన్హెచ్ లాగా కనెక్టివిటీ ఇస్తాం. తర్వాత మొత్తం ఊరికి సస్టైనబిలిటీ కోసం, సస్టైనబుల్ అంటే మీ ఊరు సమస్య కోసం ఈ ఊరు.